వరద బాధితుల సహాయార్థం విరాళాలు కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రిని కలిసి పలువురు ప్రముఖులు విరాళాలు అందజేయగా తెలుగుదేశం నేతలు, కొందరు సామాన్యులు అదే స్ఫూర్తిని చాటుతున్నారు.
విజయవాడ వరద బాధితులను ఆదుకోవడం కోసం Race Power Infra Limited director ఇరవై ఐదు లక్షల రూపాయలను సీఎం సహాయనిధికి ఇచ్చారు. జింకా రామాంజనేయులు పదిహేను లక్షలు, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పది లక్షలు విరాళాలు ఇచ్చారు. Saras Infrastructure Private Limited, Vijayawada Wholesale Commercial Complex Society, D V Infra కంపెనీలు పది లక్షల చెక్కులు అందించారు. గన్నమనేని మురళీకృష్ణ, పొట్లూరి జనార్దన్ మూర్తి, కోమటి జయరాం, వి వెంకటేశ్వరరావు పదేసి లక్షల చొప్పున ఇచ్చారు. Aparna Enterprises Limited company C M సహాయనిధికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది. మంగళగిరి ఏపీఐఐసి కార్యాలయంలో కంపెనీ ప్రతినిధులు మంత్రి టీజీ భరత్ను కలిసి చెక్కు అందించారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు పల్నాడు జిల్లా వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ముందుకొచ్చారు. సీఎం సహాయ నిధికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండల ప్రజలు సేకరించిన నలభై క్వింటాల బియ్యం, నిత్యావసరాలతో కూడిన వాహనాన్ని జీవీ ఆంజనేయులు జెండా ఊపి పంపారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి నంద్యాల జిల్లా ఆత్మకూరు వీధులు, దుకాణాల్లో విరాళాలు సేకరించారు.
రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాంతంలో కూడా మాకు వరదలు వచ్చినాయి. ఎక్కడెక్కడి నుంచో మా నియోజకవర్గానికి వచ్చి సహాయం చేసిన దాతలు ఎంతోమంది ఉన్నారు. సో ఈరోజు మేము కూడా ఇది చూసిన తర్వాత విజయవాడ వరదల్లో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారో వాళ్లకు మన శ్రీశైలం నియోజకవర్గం నుంచి మొదట మేము అనుకున్నాము ఒక కోటి రూపాయలు మన నియోజకవర్గాల నుంచి చేయాలనుకున్నప్పుడు కొంత భయం వేసిన మాట వాస్తవమే, ఇంత చేయగలమా నిజంగానే. కానీ ఇది మొదలుపెట్టిన రెండు రోజులకే మాకు దాదాపు ఇప్పటికీ ఇరవై లక్షల రూపాయలు వచ్చినాయి. ఒక మూడు రోజుల్లో నాకు తెలిసి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఈ బృహత్తర కార్యక్రమాన్ని మేము పూర్తి చేసి ఆ వచ్చిన డబ్బునంతా కూడా ముఖ్యమంత్రి గారి సహాయనిధికి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం మాకోడికి గ్రామ పాఠశాలలో హిందీ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న బద్దెనాయక్ విజయవాడ వరద బాధితులకు తన ఒక నెల జీతం అరవై ఆరు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయల్ని విరాళంగా ఇచ్చి మానవత్వం చాటుకున్నారు. సంబంధిత చెక్కును ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు అందజేశారు. ఇదే సమయంలో నియోజకవర్గంలో సేకరించిన ఆరు లారీల నిత్యావసరాల్ని ఎమ్మెల్యే సురేంద్రబాబు విజయవాడ పంపారు.